ఓం నమో రామదూతాయ. మనము ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఒక ఆరు పనులైతే ప్రధానంగా చేస్తూ ఉంటాం. ఆ ఆరు సమయాలలో మౌనాన్ని పాటించాలి అని మనకు పెద్దలు తెలిపినారు. ఏంటి ఆ ఆరు సమయాలు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాతే మైథునే చైవ ప్రస్రావే దంతధావనే స్నానే చ భోజనే కాలే మౌనం షట్సు విధీయతే అని నీతిశాస్త్రంలో మనకు తెలుపబడుతుంది. అంటే అర్థం ఏంటి అంటే, ప్రభాతే పొద్దున్నే మనం లేచిన వెంటనే గడగడగడలా మాట్లాడుతూ ఉండకూడదు, మౌనంగా ఉండాలి. కొంతమంది లేచిన వెంటనే కూడా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడకుండా మనము మన శయ్యపై నుంచి లేవగానే ముందుగా మన అరచేతులు చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే భవేద్ గౌరీ ప్రభాతే కరదర్శనం అని, సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని భూదేవికి నమస్కారం చేసుకొని మన ఇష్టదైవాన్ని లేదా కులదైవానికి నమస్కారం చేసుకొని ఆ శయ్యపై నుంచి లేవాలి. ఆ తర్వాత దంతధావనం చేసుకోవాలి. ఆ తర్వాత మనము నోటితో మాటలాడుతూ ఉండాలి. ఇది ప్రభాత సమయంలో ఉండవలసినటువంటి మౌనము, మనం అంటే మనం లేచిన వెంటనే. రెండవది మైథునే చైవ, మైథున సమయంలో అంటే సంగమ సమయంలో మనం మౌనంగా ఉండాలి. ప్రస్రావే అంటే మూత్రపురీషములు వదిలే విసర్జన సమయంలో అంటే మలమూత్రముల విసర్జన సమయంలో మనము మౌనంగా ఉండాలి. దంతధావనే అంటే మనము దంతధావన చేసేటప్పుడు, బ్రష్ చేసేటప్పుడు మౌనంగా ఉండాలి. కొంతమంది చేస్తూ ఉంటారు, ఆ బ్రష్ని నోట్లోనో పెట్టుకొని ఆ యొక్క నోటితోటే మాట్లాడుతూ ఉండడము, ఆ మాట్లాడుతూ ఉండడం ద్వారా ఆ ఎంగిలి పదార్థము భూమిపైన పడడము. కొంతమంది ఇళ్లల్లోనే ఇళ్ళంతా తిరుగుతూ కూడా దంతధావనం చేస్తూ ఉంటారు. అది చాలా దోషపూరితమైనటువంటిది. అట్లాగే పళ్ళు తోముతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటారు, బయటంతా తిరుగుతూ ఉంటారు. అలా తిరగడం మహాదోషపూరితమైనటువంటిది. ఒక్కొక్క మనము పళ్ళు తోముతూ ఎన్ని అడుగులు అయితే వేస్తూ ఉంటామో ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క దేవాలయాన్ని నిర్మింపజేసినా కూడా అటువంటి దోషము తీరనటువంటిది. కాబట్టి అట్లా ఉండకుండా ఒకే స్థలంలో నిలబడి మనము దంతధావనం చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రభాతే మైథునే చైవ ప్రస్రావే దంతధావనే స్నానే చ భోజనే కాలే అంటే మనం స్నానం చేసేటువంటి సమయంలో కూడా మౌనంగా ఉంటూ స్నాన ప్రకరణము అనేటువంటి ఒక ప్రక్రియ మనకు వైదికంలో తెలుపబడింది శాస్త్రంలో. దానికి సంబంధించినటువంటి శ్లోకాలని కానీ, మంత్రాలు చెప్పుకునేటువంటి వారు మంత్రములను కానీ చెప్పుకుంటూ మనం స్నానాన్ని ఆచరించుకోవాలి. అట్లాగే ఈ స్నానము కూడా ఎక్కడ పడితే అక్కడ, ఎట్లా పడితే అట్లా చేస్తున్నారు. అసలు స్నానము అనేటువంటిది ఉత్తమం నదీ స్నానం, మధ్యమం తటాక స్నానం, అధమం కూపస్నానం, భాండ స్నానం వృధా భవేత్ అని తెలుపబడింది. అంటే ప్రతినిత్యం మనం నదీ స్నానం చేయాలి, అది చాలా ఉత్తమమైనటువంటి స్నానము. ఒకవేళ మనం నదికి దగ్గరలో లేకపోతే తటాక స్నానం చేయమని తెలిపినారు. అంటే చెరువులో స్నానం చేయమని. అది కూడా దొరకనటువంటి పక్షంలో కూప స్నానం చేయమన్నారు. అది అధమ పక్షం. కూపము అంటే బావి స్నానం చేసుకోవాలి అని, బావిలో నీరు తీసుకొని చేసుకోవడం. ప్రస్తుత కాలంలో మనం చేసేటువంటిది భాండ స్నానము అంటారు. అంటే ఒక బకెట్ కానీ ఒక స్నాన నీటి పాత్రను కానీ పెట్టుకొని దాంట్లోంచి మళ్ళీ ఒక ఉపపాత్ర తీసుకొని ఆ ఉపపాత్రతో స్నానం చేయడం, అది స్నానమే కాదు. ఇంకా ఈ కాలంలో అది కూడా తొలగిపోయి మనకు ఆ నల్లాల కింద కూర్చోవడము లేదా షవర్లు ఆన్ చేసుకొని చేసేటువంటిది కూడా వచ్చింది. కానీ కనీసం ప్రతి ఇంట్లో ఈ కాలంలో బావులు పెట్టుకునేటువంటి అవకాశం లేదు. అందుకోసమే ఆ దోషాలు తొలగిపోవడానికై మనము దేవతలని స్మరణ చేసుకుంటూ ఆ నదులలో స్నానం చేసినట్టుగా భావన చేసి ఆ నదీమ తల్లులని స్మరణ చేసుకుంటూ చేసుకోవడం ద్వారా అటువంటి దోషాలు కొద్దిగా తొలగించుకున్న వాళ్ళం అవుతాము. దాంతోపాటుగా వేరే ఆలోచనలు కూడా లేకుండా ఆ స్నాన సమయంలో మాటలాడుతూ ఉండకుండా చేయాలి. తర్వాత భోజనే కాలే, సహజంగా మనం భోజనం చేస్తూ ఉంటాం. ఆ భోజనం చేసేటువంటిది ఒక వ్రతంలాగా, ఒక దీక్షతో, ఒక నియమ నిబద్ధతో మనం భోజనం చేసుకోవాలి. నిర్లక్ష్యంగా చేయకూడదు. అన్నము అంటే దైవం కాబట్టి ఆ భోజనం చేసేటువంటి సమయంలో ఎంతో దీక్షతో కూర్చొని చేసుకోవాలి. ఎలా పడితే అలా కూర్చోకూడదు, ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు. చాలామంది ఇప్పుడు కింద కూర్చొని తినగలిగేటువంటి వాళ్ళు కూడా కింద కూర్చోకుండా కుర్చీల్లో, సోఫాల్లో, డైనింగ్ టేబుల్స్ పైన, లేదా ఇంకొంతమంది మనం పడుకునేటువంటి మంచముల పైన కూడా కూర్చొని భోజనాలు చేస్తున్నారు. అది చాలా దోషపూరితమైనటువంటిది. ఇంకా కొంతమంది చేతిలో చిప్ప చెప్పులో కాలు అన్నట్టుగా కర్ణుడు కవచకుండలములతో పుట్టినట్టుగానే వీరు కూడా చెప్పులు బూట్లతో సాక్సులతో పుట్టినట్టుగానే కనీసం భోజనం చేసే సమయంలో కూడా అవి తీయకుండా భోజనం చేస్తున్నారు. అది చాలా దోషపూరితమైనటువంటిది. కాబట్టి అటువంటి పనులు చేయకుండా మనము దీక్షతో ఒక వ్రతములాగా, ఒక తపస్సులాగా భావన చేసి ఆ భోజనాన్ని చేయాలి. ఆ భోజనం చేసే సమయంలో కూడా మౌనంగా ఉంటూ భగవన్నామస్మరణ చేస్తూ మనము భోజనం చేయడం ద్వారా వండినటువంటి వారికి, వడ్డించినటువంటి వారికి, భుజించినటువంటి వారందరికీ కూడా సద్బుద్ధిని ఆ భగవంతుడు కల్పిస్తాడని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.